హాయ్ అండి, ఇందాక ఏమనొద్దు, మళ్ళీ జాయిన్ కండి నా లైవ్లోకి please. Like, share, subscribe, comment please friends. ఎవరు హైడ్లో ఉండొద్దండి ప్లీజ్.
Hi Sravanthi, hi Padmini అంట. తిన్నారా? ఇంకా లేదు సుధా, తినాలి. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్, లైక్ డన్ అంటున్నా. Thank you అమ్మా అనురాధమ్మ, thank you, thank you అమ్మా లైక్ చేసినందుకు. నేను Subhan, thank you, thank you అనురాధమ్మ. Sorry అమ్మా, కొంచెం బయటకు వెళ్ళి అదే గుళ్ళో అభిషేక నైవేద్యం పెట్టడానికి వెళ్ళినానమ్మా. Like, share, subscribe, comment please అమ్మా. స్రవంతి ఉన్నావా? ఉంటే కామెంట్ చేయి. Like, share, subscribe, comment please friends. ఎవరు హైడ్లో ఉండకండి. గురువులకు నమస్కారం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. Thank you, thank you అండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫ్రెండ్స్ గారు. మీ పేరు ఏదో చెప్పారు సార్, చాలా రోజులు గ్యాప్ వచ్చింది, సారీ అండి. మీ పేరు చెప్తారా? నేను మర్చిపోయానండి.
పేరు ముఖ్యం కాదు కానీ మనసు ముఖ్యం. Thank you, thank you అండి. అలాగే మాట్లాడుకుందామండి. జై సాయిరామ్. సాయిబాబా అని పిల్లల్ని ప్రేమగా పలుకుతాను. రాఘవేంద్ర రాఘవేంద్ర పట్టుకుని కూడా. ఓకే ఓకే అండి జగన్మోహన్ రెడ్డి గారు. ఫోన్లేండి, జగన్మోహన్ రెడ్డి అని పిలుస్తా, ఓకేనా మీకు? చాలా రోజుల తర్వాత వచ్చారండి మీరు. ఎలా ఉన్నారు? తిన్నారా? ఏం తిన్నారు? ఎక్కడ ఉంటారు మీరు? ఎవరు ఒకరు ఉన్నారండి, హైడ్లో ఉండకండి. Like, share, subscribe, comment please friends. ఎవరు హైడ్లో ఉండొద్దండి. ఓయ్, ఏంది అది? పడిపో. అన్నయ్య.
Welcome, welcome.
Sorry అన్నయ్య, ఇందాక పేర్లు కనిపించలేదు, అందుకని బ్యాక్ వెళ్ళిపోయాను.
Okay okay okay. Hello.
అన్నయ్య చెప్పండి.
ఎవరిక్కడ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ అంటున్నారు?
ఆ.
మేము ఫ్యాన్సే. మీరు పేరు చెప్తే మేము కూడా మీకు ఫ్యాన్స్ అయిపోతాం, బిగ్ ఫ్యాన్స్. ఎవరు హైడ్ ఉండకండి, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. YS Jagan fans. Hi guys, 2 members watch చేస్తున్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి.
హైడ్లో ఉండకండి friends. Like, share, subscribe, comment please friends. ఎవరు హైడ్లో ఉండొద్దండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కనీసం లైక్స్ అన్నా ఇచ్చుకోండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి ఎవరు. ఓ పెద్దొచ్చింది. Like, share, subscribe, comment please friends.
Hello, ఎవరు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. మధు,
చెప్పండి.
ఏం లే, నేను చెప్పినా కదా ఒకటి, అది ఏం చెప్పు నాకు.
అన్నయ్య ఇప్పుడు పేరు చెప్పకుండా చెప్పలేమన్నయ్య తన్ని.
పేరా? అర్థం చేసుకో. కృష్ణుడికి ఆ పేరు వస్తుంది.
కృష్ణుడికా?
కృష్ణుడికి
ఓకే. ఆ!
ఒక పేరు అది.
ఇంకో పేరు. ఓకే.
ఆ! అంటే తరతరాలు నిలబడే పేరు అది.
ఆహా! ఓకే.
అంటే అంటారు కదా, కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కోడల్ని ఆశీర్వదించేటప్పుడు ఏమంటారు?
ఆ! అవునవునవునులే.
నా తరంని నిలబెట్టని. దానికి కొంచెం
అదే అదేలే. ఆ!
అది.
కొద్దిగా రిలేటివ్‌గా ఉంటది.
అది రెండు అక్షరాలు తెలుగులో అయినా.
ఆ! ఓకే.
అంటే ఆ పేరు మీద ఒకటి డ్యామ్ కూడా ఉంది.
ఆ! అన్నయ్య?
ఆ పేరు మీద ఒక డ్యామ్ కూడా ఉంది.
ఆహా! ఓకే. ఓకే. ఆ! ఓకే. ఓకే. అర్థమైంది. అర్థమైంది. ఓకే. ఓకే. ఆ! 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 ఆ!
ఓకే.
పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఆశీర్వదిస్తారు కదా!
గుర్తొచ్చింది అన్నయ్య.
నా తరంగా అభివృద్ధి చేయనని.
అర్థమైంది. ఆ! అర్థమైంది. అర్థమైంది అన్నయ్య.
అది. ఆ పేరు మీద చూడు.
నాకెందుకో వాడుకొని వదిలేస్తాడనిపిస్తుంది అన్నయ్య.
ఒక్క నిమిషం.
అన్నయ్య?
చెప్పు.
అదే మిమ్మల్ని వాడుకొని వదిలేస్తాడనిపిస్తోంది.
ఆ! అదే. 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 హ్మ్.
అంటే వాడితో మీకు అవసరం వచ్చి మీతో వాడికి అవసరం ఉంది.
ఆ!
వాడుకోవడం కోసం నటిస్తున్నాడు.
అవును. అది కరెక్టే.
ఆ! అయిపోయాక నువ్వెవరో నేనెవరో అంటాడు.
మరి వాడికి జాబ్ వచ్చిందా?
లేదు.
వచ్చే అవకాశాలు ఉన్నాయా వాడికి?
ఉన్నాయి గానీ నిలబెట్టుకోలేడు.
ఆ! నిలబెట్టుకోలేడు. ఎందుకు ఇక్కడికొచ్చాడు? మా ఊరికి ఎందుకొచ్చాడు? వాళ్ళ ఊరు వదిలేసి?
అదే అన్నయ్య. ఇప్పుడు అక్కడెక్కడ వాళ్ళకి అంత ఇది ఉండదు. అందుకని మీ దగ్గరికొచ్చాడు.
ఆహా!
అది. ఇప్పుడేందంటే మీరు లోకల్ కదా!
ఆ! ఆ! ఆ!
మిమ్మల్ని పట్టుకుంటే పని అవుతుందన్న ఉద్దేశంతో మీ దగ్గర నక్క వినయాలు నటిస్తున్నాడు.
హ్మ్. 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 ఇప్పుడు వాడు ఏడున్నాడు?
నక్క వినయాలు చూపిస్తున్నాడు. అన్నయ్య?
వాడిప్పుడు ఎక్కడున్నాడు? హలో!
మీ ఏరియాలోనే మీకు దక్షిణంగా ఉన్నారన్నయ్య.
మా ఏరియాలో మాకు దక్షిణ. ఆ! ఓకే. ఓకే. ఆ!
అది.
వాడికి ఒక ఆఫర్ వచ్చిందని వాడన్నాడు.
లేదు.
సరేలే.
కొత్త మాటలు.
హ్మ్.
మిమ్మల్ని బుట్టలో పడేయడానికి.
అది.
అంతే.
నా డౌట్ ఏమిరా అంటే అక్కడ ఏమన్నా చేసింటాడు, అందుకు వాడు భయపడి ఇట్లా వచ్చేసినాడేమో అని డౌట్ వచ్చింది నాకు.
ఆ! వాడేం చేసి కాదు వచ్చింది.
హ్మ్.
వాడికి ఆడ దొరక్క ఇక్కడికొచ్చాడు.
ఓకే. ఓకే.
అది.
హ్మ్.
కానీ మీ దగ్గర ఏందంటే నేనేదో పెద్ద గొప్పవాడిని, నేను అటువంటోడిని, ఇటువంటోడిని అని మీ మీద బిల్డప్ కొడుతున్నాడు.
ఆహా! అలా అలా నాకు ఒక 3 ఏళ్ళ ఎనక 2 ఏళ్ళ ఎనకాలనే నాకు వాడు కొంచెం ఇదిగా ఉండే.
ఆ! ఆ! ఆ!
పోనీలే అని వదిలినా.
ఆ! ఆ!
కొంత తీసుకున్నాడు డబ్బు.
ఆ!
ఏం పెద్ద వేలు వేలు కాదు.
ఆ!
ఒక 200.
స సరే ఎంతో కొంతలే. ఆ!
మళ్ళా ఇస్తానన్నాడు. ఇంతవరకు పత్తాలే.
ఆ!
ఇప్పుడొచ్చినాడు. సరే ఏంటని చూద్దామని నాకు డౌటొచ్చింది. వాడు ఉన్న పళంగా వచ్చినాడు.
ఆ! ఆ!
ఏమై ఉంటది నాకు డౌట్‌గా ఉంది అందుకు.
వాడు మా ఇది కాదు.
అక్కడేమన్నా అహా!
హ్మ్.
అక్కడేమన్నా అమ్మాయిల జోలికి పోయి కొంత ఇబ్బంది పడినాడా వాడు?
అమ్మాయిల దగ్గర పోయి ఇబ్బంది పడ్డా అంటే పడ్డాడు.
ఆ! అది.
బాగానే.
హ్మ్.
కానీ ఇక్కడికొచ్చిన ఉద్దేశం మాత్రం ఏంటంటే వాడికి అక్కడ తిండి దొరక్క ఇక్కడికొచ్చాడు.
తిండి దొరక్క.
ఆ!
అసలు వాడికి అమ్మా, నాన్న ఉన్నారా?
అమ్ముంది, నాన్న లేడు.
అమ్మ ఉంది. నాన్న లేడా? ఆహా! హ్మ్.
అది.
ఓకే. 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 మళ్ళా కాల్ చేసే అవకాశాలున్నాయా వాడు?
చేయడు. చేస్తాడు. చేస్తాడు.
ఆ!
కానీ మీరు కొంచెం హైడ్‌లో పెడితే బావుంటది.
లేలే. నేను ఎంత చేసినా గూడా నేను మాట్లాడతా.
ఆ!
కానీ వాడు ఏం చెప్పినా గాని దానికి తల ఊపను.
అదే. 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 అదొక్కరోజు చూసుకోండి.
ఆ!
ఇబ్బందేం లేదు. అంతా బానే ఉంటది.
హ్మ్.
అదన్నయ్య.
ఓకే. ఓకే. ఓకే.
హ్మ్. ఇంకేమన్నయ్య సంగతులు?
హ్మ్. ఏమి లేదు. బయటికి పోవాలి కొంచెము, సరుకులు తెచ్చుకోవాలి పోయి.
సరే అన్నయ్య. నేను గూడా ముగిస్తా, అయిపోయింది. నాకు కూడా టైమయింది. పోయొస్తా.
హ్మ్. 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 Okay. Okay. Okay.
సరే. సరే.
Okay. Okay.
Bye friends.
Bye. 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 Bye.